పట్టణంలోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు తిరుప్పావై సేవతో ముగిశాయి. స్థానిక షరాబ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపును పురస్కరించుకొని బుధవారం తిరుప్పావై సేవను వైభవంగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్ పర్యవేక్షణలో ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి నేతృత్వంలో వైఖానస పండితులు తిరుప్పావై సేవను ఆగమోక్తంగా జరిపారు. నూట ఎనిమిది కేజీల పులిహోరను రాసి పోసి విశేష పూజలతో స్వామివారికి నివేదన సమర్పించారు. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు రోజున తిరుప్పావై సేవ ఓ ఆచారంగా కొనసాగుతోందని ఈవో హరిప్రసాద్ చెప్పారు. ఆలయ అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్ మాట్లాడుతూ తిరుప్పావై సేవ విశిష్టతను వివరించారు. తిరుప్పావై సేవ అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, ఏపీయూడబ్ల్యూజే tenali అధ్యక్షులు, ఏఐజేయు సభ్యులు చందు సుబ్బారావు, కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి, పట్నానికి చెందిన వ్యాపారవేత్త గుడివాడ సాంబశివ నాగేంద్ర, సత్యనారాయణ, గుడివాడ సుబ్రహ్మణ్యం, గుడివాడ శివప్రసాదరావు దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సభ్యులు, శ్రీ వికనస శ్రీనివాస ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానం సరాబ్ బజార్ నందు శ్రీ వా శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున ఈ రోజున స్వామివారికి తిరుప్పావై సేవ ఘనంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో వచ్చి మా అర్చక స్వామి రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి గారు, వారి కుటుంబ సభ్యులు సు సురేష్ గారు, కిరణ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో పదిహేను వందల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమం పాల్గొన్న భక్తులందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహించుచున్న దాతలకి ధన్యవాదాలు.
ఎంతో విశిష్టత కలిగినటువంటి తిరుప్పాడ సేవా కార్యక్రమాన్ని tenali పట్టణంలోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. తిరుప్పాడ సేవనగా స్వామివారికి విశేషంగా స్వా పులిహార రాశిని పోసి స్వామివారికి సమర్పించి అర్చనాది కైంకర్యాలని, విశేష పూజాది కార్యక్రమాలని, విక్షసేన పూజ, పుణ్యాహవచన కార్యక్రమం నిర్వహించుకుని, అలాగే వైగాన సా కల్పసూత్ర ప్రకారంగా పూజాది కార్యక్రమాలని, షోడశోపచార కార్యక్రమాలను నిర్వహించుకుని ఆ యొక్క స్వామివారిని ఆవాహన చేసి స్వామికి నివేదన చేయడం జరుగుతుంది. నూట ఎనిమిది కేజీల పులిహార రాశిని పోయడం అనేది tenali పట్టణంలో అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా భక్తులు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, దాన్ని దిగ్విజయం చేయడం చాలా సంతోషకరం. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వారికి కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అలాగే తిరుమలలో మాత్రమే జరిగేటువంటి తిరుప్పావడ సేవ tenali పట్టణంలోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో వైఖానసాగమంగా ఈ ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. ఆలయ కార్యనిర్వహణాధికారి నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం మనందరికీ కూడా సంతోషంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా తిరుప్పావడ సేవ కార్యక్రమాన్ని ఈ రోజున విశేషంగా ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం ఎత్తుకున్నట్టుగా మనకి అలంకారం చేయడం జరిగింది. అర్చక స్వాములు కూడా సంజీవ పర్వతంగా లక్ష్మణుడు మూర్ఛ పొందినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి ఆ యొక్క సంజీవ పర్వతాన్ని తీసుకొచ్చి రోగ నివారణ చేయడం జరిగింది. ఈ యొక్క ఈ సంవత్సరం ఈ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెలసిల్లాలని చెప్పని ఆ యొక్క సంజీవ పర్వతం ఆకారంలో స్వామిని అలంకరించి పూజాది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ పూజాది కార్యక్రమం నిర్వహించిన ప్రసాదాన్ని భక్తులందరికీ వితరణ చేస్తే వారు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వెలస వెలసిల్లాలని చెప్పని ప్రార్థిస్తూ అర్చక రూపేణా కూడా మన విజ్ఞాపన చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క అన్న పులిహార ప్రసాదాన్ని స్వీకరించి.